జాషువా బ్రదర్ గారికి నా నిండు వందనాలు తెలియచేసుకుంటున్నానండి. సిస్టర్ గారికి నా వందనాలు తెలియచేసుకుంటున్నాను. మీరు చేస్తున్న పరిచర్యను బట్టి మేమెంతో దీవించబడుతున్నాము, ఆత్మీయంగా ఎంతో బలపరచబడుతున్నాము, ప్రార్థనలో ఎంతో బలపరచబడుతామని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు బ్రదర్. మీరు ఉదయం పూట్ల 3:30 గంటలకి పెడుతున్న ప్రేయర్లో మరి పాల్గొంటున్నాను నేను. కొంతకాలం నేను పాల్గొనలేకపోయాను. మేము ఎన్నో శ్రమలు, బాధలు, అప్పుల్లో, బాగా అప్పుల్లో ఉన్నాము. అండ్ నాకు శరీరంగా చాలా బాగుండేది కాదు. చాలా అనారోగ్య పరిస్థితుల్లో నేను ఉండేదాన్ని. అలాంటి టైంలోనే మరి అప్పుల విషయంలో చాలా నలిగిపోతున్న టైంలో ఒకరోజు యూట్యూబ్లో నేను సాక్ష్యం విన్నాను. ఆ సాక్ష్యం విన్నప్పుడు దేవుడు స్తుతిస్తే మరి ఆ అప్పులు తీర్చారు. పేపర్ మీద రాసి పెట్టుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యములు చేశారు అని సాక్ష్యం విన్నప్పుడు నేను చాలా సంతోషించి, అయితే నేను కూడా ప్రార్థన అవసరతలు ఒక పుస్తకంలో రాసుకొని వాటి విషయమై నేను ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. అది ఎప్పటి నుంచో నాకు అలవాటైన పని. నేను ప్రార్థన చేసుకొని ఏదైనా అవసరత ఉంటే ఆ అవసరతని దేవుడు తీర్చిన తర్వాత దాన్ని టిక్ చేసుకోవటం, అట్లా ఎప్పటి నుంచో నా ప్రేయర్ బుక్ ఉంటుంది. అయితే మనం అడిగింది పొందుకున్నాము, ఆల్రెడీ పొందేసుకున్నాము. సమస్యని మనం ఎక్కువగా చూడకూడదు. సమస్యని మనం స్తుతి చెల్లిస్తూ అది మనకు వచ్చింది, అది దొరికింది అని చెప్పేసి అని స్తుతి చెల్లించాలని మీరు చెప్తున్న మాటలు చాలా ఆత్మీయంగా బలపరిచాయి నన్ను. నిజమే, దేవుడు మనకి ఇచ్చేశాడు అని పలికినప్పుడు, స్తుతి చెల్లించినప్పుడు మన పరిస్థితి నిజంగానే దేవుడు మారుస్తాడు అని చెప్పి నేను అంత బాధలో ఉన్నా సరే మా మాటలను బట్టి చాలా ధైర్యం తెచ్చుకొని ఆన్లైన్లో మరి 3:30 గంటలకి ప్రార్థనకి రావటానికి వచ్చేదాన్ని. అయితే కంటిన్యూషన్గా వచ్చేదాన్ని కాదు, ఒక 2 రోజులు 3 రోజులు వచ్చేదాన్ని. మళ్ళీ నా అనారోగ్య పరిస్థితులు బట్టి నేను లేవలేకపోయేదాన్ని. అయితే నాకు చాలా ఆసక్తి, ఉదయం పూటలు లేచి ప్రార్థన చేయాలన్నది చాలా ఆసక్తి. ఒకప్పుడు చాలా ఉదయం పూట లేచి ప్రార్థన చేసేదాన్ని. అయితే ఆ తర్వాత నా అనారోగ్య కారణాన్ని బట్టి నేను లేవలేకపోవడంతో చాలా సంవత్సరాలు, 1-2 సంవత్సరాల నుంచి నాకు అది లేవలేక గ్యాప్ వచ్చేసింది. దాన్ని బట్టి నేను అలిగిపోతుండేదాన్ని. ఉదయం పూట నేను లేవట్లేదు, ప్రార్థన చేయట్లేదు. ఉదయం పూటలు ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మా జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశారు అని చెప్పేసి అని చాలా అనుకునేదాన్ని. కానీ లేవలేకపోయేదాన్ని. అలా ఉంటుండగా మరి మీరు చేస్తున్న ప్రార్థనలు తర్వాత ఉదయం పూటలు అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అవి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ అవి రిపీట్ చేసుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ స్తుతులు చెల్లిస్తూ ఒప్పుకోలు ప్రార్థనలు చేస్తూ అలా ఉండేదాన్ని. కానీ అది నాకు ఎందుకో వినేదాన్ని కానీ ఆ ఆనందం అనిపించేది కానీ సంతృప్తికరంగా అనిపించేది కాదు. ఇలా కాదు, నేను ఉదయం పూటలే లేచి ఈ ప్రార్థనలో పాల్గొనాలి, తర్వాత వింటే అది కరెక్ట్ కాదు, తర్వాత సమయాన్ని ఏ సమయం అదో అదే చేయాలి అని చెప్పేసి అని మీరు వాక్యంలో చెప్పినప్పుడు నిజమే, నేను ఆ సమయంలోనే లెగాలి అని చెప్పి చాలా అనుకున్నాను. తర్వాత ఒక వారం రోజులు కంటిన్యూషన్గా వచ్చాను. తర్వాత మళ్ళా అనారోగ్య పరిస్థితిని బట్టి మళ్ళీ రాలేకపోయాను. అలా వస్తూ వెళితే నా అప్పులు తీరిపోయినాయి, నా అప్పులు దేవుడు తీర్చేశాడు, నా రుణాలు తీర్చేశాడు అని ప్రార్థన చేసుకుంటా ఉంటున్నాను.
అలాంటి టైంలో మరి జూన్ మాసంలో మీరు పెట్టిన ఈ ఛాలెంజింగ్ 21 డేస్ ఛాలెంజ్ దాంట్లో నేను పాల్గొనాలని చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. చాలా బాధల్లో ఉన్నాం కదా, వీటన్నిటి నుంచి ఆ 21 డేస్ కంటిన్యూషన్గా వస్తే మరి దేవుడు గొప్ప కార్యం నా పట్ల చేస్తాడు, నేను పట్టుదలగా ప్రార్థన చేయాలి అని చెప్పి నేను ఎంతో అనుకున్నాను. అనుకొని ఆ రోజు జూన్ 10వ తారీఖు ఉదయము అయితే ఆ రోజు లేగలేకపోయాను, నేను చేయలేకపోయాను. చేయలేకపోతే 9వ తారీఖు నైట్ ఆదివారం రాత్రి మరి తెల్లారితే 10వ తారీఖు 1 గంట ఆ సమయంలో మా బాబు, పెద్ద బాబు కొనుక్కున్న బండి, కొత్త బండి, మరి 3 నెలల క్రితమే కొనుక్కున్నాడు. అది బయట పార్క్ చేసినప్పుడు అది లాక్ ఎరగొట్టి మరి దొంగలు తీసుకెళ్ళిపోయారు. అది ఉదయం మేము లేచేటప్పటికి మరి బళ్ళన్నీ ఉన్నాయి కానీ బాబు బండి లేదు. చాలా దుఃఖపడి ఏడ్చాను నేను. ప్రభువా, చాలా పరిస్థితులు ఎంతో అనుకూలంగా లేవు, చాలా ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నాం, చాలా ఆర్థికంగా నలిగిపోతున్నాం. మరి ఈ టైంలో మరి అది ఎలాగైంది, చాలా కష్టపడి మరి ఆ బాబు ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాడు, మరి ఇప్పుడు ఇన్సూరెన్స్ మీద ఉంది ఆ బండి, మరి అది ఈఎంఐల మీద ఉంది, ఈఎంఐల మీద కట్టుకుంటున్నాడు అని చాలా బాధపడి చాలా ఏడ్చాను. ప్రభువా, నేను నీ సన్నిధికి 21 రోజులు ఛాలెంజ్ తీసుకుందాం అనుకున్నా, నేను లేవలేకపోయాను, నేను ఓడిపోయాను, అందుకే నాకు ఈ శ్రమ వచ్చిందా ఏంటి అని చెప్పేసి అని అనుకున్నాను. అయినా సరే ప్రభువా, నా అనారోగ్య పరిస్థితి, మీరు శ్రమ పెట్టేవారు కాదు, మీరు కావాలని దుఃఖ పెట్టే ప్రభు కాదు మన ప్రభు. చాలా బాధపడ్డానండి, చాలా బాధపడ్డాను. చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాము, ఇప్పుడు అది ఎలాగా అని చెప్పేసి అని అనుకున్నాము. తర్వాత 11వ తారీఖు నాకు చాలా బలహీనత వచ్చేసింది, దీనివల్ల చాలా బలహీనత వచ్చేసింది. 10వ తారీఖు అంత స్టేషన్ చుట్టూ తిరిగి కంప్లైంట్లు ఇచ్చి మరి 11, 12వ తారీఖులు కూడా మరి వెళ్ళి మళ్ళీ రిక్వెస్ట్లు చేసి రికమెండేషన్లు చేసినా సరే ఎవరు పట్టించుకోని పరిస్థితి. సరే నేను ఒకటే అనుకున్నాను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడితో నేను చేయాలి, ప్రార్థన చేయాలి అని చెప్పేసి అని ఇంకా 13వ తారీఖు నుంచి అండి, 13వ తారీఖు ఉదయం నేను ప్రార్థన చేసుకొని ఉదయం 3:30కి లేచి లైవ్లోకి వచ్చాను. లైవ్లోకి వచ్చి ఆ రోజు నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రభువా, ఆ బండి ఆచూకీ ఎక్కడైనా చూపించండి, మీరు దర్శించండి అని చెప్పేసి అని 2 రోజులు ప్రార్థన చేశాను. ఆ తర్వాత మళ్ళీ ప్రార్థన చేశాను. అలా కాదు, దొరికేసింది, నా బండి దొరికేసింది, మా బాబు బండి. వాళ్ళు ఎక్కడైతే తీశారో అక్కడే తీసుకొచ్చి పెట్టారు. నందుకు నీకు వందనాలు ప్రభువా, మా బండి దొరికినందుకు వందనాలు, దొరికినందుకు వందనాలు అని చెప్పేసి అనే స్తుతిస్తూ స్తుతిస్తూ వచ్చాను. వచ్చిన తర్వాత మరి ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆన్లైన్లో రావటానికి దేవుడు నాకు కృప చూపించాడు. ప్రతిరోజు పట్టుదలగా లేచి ప్రార్థన చేసి ఆన్లైన్లో స్తుతిస్తూ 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 వచ్చాను. వస్తున్న టైంలో అప్పుడు ఖచ్చితంగా మరి 20వ తారీఖున మా వారు 20 తారీఖున అన్నారు, నాకు దగ్గరలో ఒక చోట దర్శనం కనిపిస్తుంది, మరి అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నెతకాలనుకుంటున్నాను అని అన్నారు. వెళ్ళండి, వెళ్ళి చూడండి అని చెప్పేసి అని అన్నాను. అన్న తర్వాత ఆయనకి శుక్రవారం 21వ తారీఖున, 20వ తారీఖున ఆయనకి కనిపించిందండి. కనిపించి ఇలాగా బండి దొరికింది. 17, 18, 19 బాగా ప్రార్థన చేసాము, ఇద్దరము స్తుతించాము, బండి దొరికింది అన్నట్టుగానే. అప్పుడు 20వ తారీఖున ఆయన వెళ్ళారు, పలానా చోటకి నాకు వెళ్ళాలనిపిస్తుంది, నేను చూస్తాను అని చెప్పి. ఆయన వెళ్ళటం సడన్గా ఆ బండి మరి ఎవరైతే దొంగ ఎత్తుకెళ్ళాడో ఆ అబ్బాయి అతనికి ఈయనకి ఎదురు రావటం జరిగింది. చూసి మన కలర్ అంతా మార్చేశాడు, కానీ మన బండే కలర్ అంతా మార్చేశాడు, నేను చూశాను, అది మన బాబు బండే అని చెప్పి అన్నారు ఈయన. మరి మనకి కన్ఫర్మేషన్ చేసుకోవాలి కదండి అని చెప్పి ఆ ప్రదేశం అంతా, ఆ కనిపించిన ప్రదేశం అంతా నెతికారు ఈయన, వీళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళి నెతికారు. మళ్ళీ ఆ పిల్లోడు కనిపించలేదు, రెప్పపాట్లో మాయమైపోయాడు. మాయమైపోతే అయ్యో రెప్పపాట్లో మాయమైపోయాడు అని చెప్పేసి అని మళ్ళీ ఆ రోజు స్తుతించాము. 20వ తారీఖు రాత్రి, అదే రోజు రాత్రి మరి 10:30కి బండి దొరికిందండి. బండి ఆ అబ్బాయి కూడా తీసుకెళ్ళిపోయిన ఇద్దరు కుర్రోళ్ళు కూడా దొరికారు. దొరకడంతో చాలా సంతోషించాము. తర్వాత పోలీస్ స్టేషన్ కదా ఆ కుర్రోడిని బండిని అప్పచెప్పారు. అప్పచెప్తే నిన్న సాయంత్రం 10 గంటలకి మరి బండిని తీసుకొచ్చి మాకు ఇంటికాడ పెట్టారు. దేవుడికి స్తోత్రం. దేవుని స్తుతించినప్పుడు బండి దొరికింది అని స్తుతించాము. అలాగే బండి దొరికింది. అలాగే అప్పుల గురించి కూడా స్తుతిస్తున్నాం. అయ్యా నువ్వే అప్పులు తీర్చామని స్తుతిస్తున్నాం. ఎప్పటికైనా దేవుడు ఆ కార్యం కూడా చేస్తారు. మళ్ళీ నేను సాక్షిగా మీ మధ్యకి వస్తానని నేను నమ్ముతున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక. స్తుతిస్తే ప్రతి పరిస్థితిని దేవుడు మార్చే దేవుడు. ఆమేన్.